హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సంవత్సరం బాబుకు కోట్ మోడల్ ఇట్లా వస్తాయి. వచ్చేసి కోట్ మోడల్ డ్రెస్సు. దీనికి వచ్చేసి పాయింట్ కూడా వస్తుంది. దీనికి పాయింట్ కూడా మెత్తని పాయింటే వస్తుంది. ఇట్లా ఉంటుంది పాయింట్. దీనికి మ్యాచింగ్. ఇది కోట్ మోడల్. ఇది వచ్చేసి సంవత్సరం బాబుకు వస్తుంది. దీనికి కోట్ అయితే కనుక డివైడ్ చేయడానికే లేదు, దీనికి అటాచ్డ్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది కోట్ మోడల్ పాయింట్, సంవత్సరం బాబుకు వస్తుంది ఇది. ఈ రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది, 200 పడుతుంది. ఇట్లా ఉంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, రబ్బర్ క్లాత్. ఇట్లా వస్తుంది. సంవత్సరం బాబు వరకు వేయచ్చు, 3 నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. రేటు మాత్రం 200, 200 వస్తుంది. ఇట్లా వస్తుంది కోట్ మోడలు పాయింట్. పాయింట్ కూడా రబ్బర్ క్లాతే, బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, సమ్మర్లో బాగా వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఎలాస్టిక్ కూడా బాగుంటుంది, ఎలాస్టిక్ పోయినా కట్టుకోవడానికి లాడలు ఇచ్చినాడు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది కోట్ మోడల్ డ్రెస్. ఇది వచ్చేసి 200, 200 పడుతుంది. ఇట్లా దీంట్లో వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది సేమ్. దీనికైతే కన్నా కోట్ మాత్రం అటాచ్డే ఉంటుంది, తీయనీకే రాదు. లోపలనే టీ షర్ట్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. లోపల టీ షర్ట్ బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే, 200 పడుతుంది, 200 పడుతుంది. పాయింట్ ఇట్లా వస్తుంది. సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. సంవత్సరం బాబు, 3 నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. మోడల్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, కొత్త మోడలే. ఇట్లా వస్తుంది. ఇట్లా కోట్ మోడల్ డ్రెస్ వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది పిల్లోనికి, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది మగ పిల్లోనికి. ఇట్లా వస్తుంది. మగ పిల్లోడైనా వేసుకోవచ్చు, ఆడపిల్లోడైనా వేసుకోవచ్చు. బాగా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది, బాగుంటుంది డ్రెస్ కూడా. ఇట్లా వస్తుంది. ఇది రెండో కలరు. ఇంకో కలర్ వచ్చేసి 3 కలర్లు వస్తాయి కదా, ఇది 2 కలర్లు. ఇంకొక కలర్ వచ్చి ఈ కలర్ వస్తుంది. ఈ కలరు మ్యాక్సిమం రావు, తక్కువ వస్తాయి ఈ కలరు. ఈ కలర్ వచ్చింది. ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే, సేమ్ ఒకటే మోడలే, కలర్లు ఒకటి, 3 కలర్లు. దీనికి కూడా మెత్తని పాయింట్ వస్తుంది. ఇది జీన్స్ ప్యాంట్ కాదు, జీన్స్ ప్యాంట్ కాదు, కాటన్ ప్యాంట్ కాదు, ఓన్లీ మెత్త పాయింట్ మాత్రమే ఇది. ఇట్లా వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే, 200, 200 పడుతుంది. మోడల్ అంతా ఒకటే, దీంట్లో కలర్లు మాత్రం వేరు వేరు, 3 కలర్లు వస్తాయి. ఈ ప్రతి ఒక్క మోడల్కి 3 3 కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి, ఇట్లా ఉంటుంది.
బాగుంటుంది, బాగా స్టైల్గా ఉంటుంది, మోడల్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇవి వచ్చేసి ఈ మోడల్లో ఈ 3 కలర్లు ఏది తీసుకున్నా కానీ 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పాపకి, ఇది సంవత్సరం 2 ఏళ్ళ పాప వరకు వస్తుంది డ్రెస్. దీనికి కూడా పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది డ్రెస్ వచ్చేసి పాపకి ఇది. దీనికి మళ్ళీ ఇట్లా పాయింట్ వస్తుంది, బాగా మెత్తగా ఉంటుంది పాయింట్. ఇట్లా పాయింట్ వస్తుంది. నడుముకు కట్టుకోవడానికి ఇట్లా వస్తుంది తాడు, బిల్డ్ మాదిరి ఇట్లా ఉంటుంది. ఇది కూడా దీని రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఎన్నికల పాపకు జిబ్బు వస్తుంది, లావుగున్న సన్నగున్న అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వస్తాయి. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా ఉంటాయి, బాగుంటాయి డ్రెస్ కూడా, మోడల్ కూడా కొత్త మోడలే. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. సంవత్సరం 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు, 2 సంవత్సరాల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది మోడల్ బాగుంటుంది. క్లాత్ అయితే ఏం కుచ్చుకోదు, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది మోడల్, ఈ విధంగా ఉంటుంది. ఇట్లా హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, చేతులు అయితే కనుక ఫుల్గా వస్తాయి. ఇట్లా వస్తుంది మోడల్. సంవత్సరం 2 ఏళ్ళ పాప వరకు వస్తుంది. దీనికి పాయింట్ వస్తుంది, కట్టుకోవడానికి ఇట్లా దారం వస్తుంది. ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. దీని రేటు కూడా సేమ్ అంతే, 200 పడుతుంది, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు కావాలంటే 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది కూడా బాగుంటుంది, కలరు బాగుంటుంది మోడల్గా. దీనికి కూడా జర పాయింట్, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఈ విధంగా ఉంటుంది. చేతులు వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఎన్నికలు వచ్చేసి ఇట్లా ఫ్లవర్ టైప్ ఉంటుంది. డ్రెస్ బాగుంటుంది. ఎన్నికల జిబ్బు వస్తుంది, చేతులు ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా ఉంటుంది మోడల్. మోడల్ కూడా బాగుంది. బ్యాక్ ఒక కలర్ ఉంది, ఫ్రంట్ ఒక కలర్ ఉంది. బాగుంటుంది డ్రెస్ మోడల్. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్, ఇట్లా ప్రతి ఒక్క దానికి పాయింట్ పాయింట్ వస్తుంది. ఏ కలర్ పాయింట్ ఆ కలర్ ఆ డ్రెస్కి వస్తుంది. ఇట్లా వస్తుంది. సేమ్ ఇది కూడా అంతే, రేట్ మాత్రం 200, 200. ఇట్లా వస్తుంది. ఇట్లా సంవత్సరం 2 ఏళ్ళు, సన్నగా ఉన్న పాపకైతే 3 ఏళ్ళ పాప వరకు కూడా వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా బాగుంటుంది డ్రెస్ కూడా, మోడల్ కూడా బాగా కొత్త మోడలే. ఇట్లా వస్తుంది. రేటు కూడా తక్కువనే, 200. ఇట్లా వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ప్రతి ఒక్క దాంట్లో మూడు మూడు కలర్లు వస్తాయి. దీంట్లో వచ్చేసి ఈ కలర్, మూడు కలర్లు. దీనికి కూడా సేమ్ ప్యాంట్, అదే కలర్ ప్యాంట్ వస్తుంది. తాడు కూడా కట్టుకోవడానికి అట్లే అదే కలరే ఇస్తాడు. ఇట్లా వస్తుంది. 200 సేమ్. వెనకిల్ల ఒక కలర్ ఉంది, ముందర వచ్చేసరికి ఒక కలర్ వస్తుంది. పాపకు మాత్రం బాగా స్టైల్గా ఉంటుంది, మోడల్గా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, ఇట్లా వస్తాయి. ఇట్లా దీనికి ప్యాంట్ ఇట్లా వస్తాయి. దీంట్లో మూడు కలర్లు చూపిస్తాను, ఒకటేసారి చూడండి. ఇట్లా ఈ కలరు, ఈ కలరు, ఇంకొకటి వచ్చేసి ఈ కలరు, మూడు కలరు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, మీ చిన్నపిల్లలకు ఏ కలర్ అయితే బాగుంటుందో మీరే చూడండి. ఇట్లా ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, మూడు కలర్లు, ఒకటే మోడలే, మూడు కలర్లు. ఇద్దరు మీకు అక్క చెల్లెలు ఉన్నా ఒకటే మోడల్ వేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా వస్తాయి. ఇవన్నీ వచ్చేసి ఒకటే మోడలే, కలర్లు ఒకటి, మూడు కలర్లు, మోడల్ అంతా ఒకటే. ప్రతి ఒక్కదానికి పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన మగపిల్లల ఈ కోట్ మోడలు, ఈ డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. Okay friends.